Hello అందరికీ, welcome back to our channel. It's me Sri Shilpa. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదు. ఈరోజు మన వీడియో వచ్చేసి ఏంటంటే సంక్రాంతి రోజు ముగ్గులండి. మేమైతే మస్తు హల్చల్ చేసేసినాం, మంచిగా వేసుకున్నాము, ఫుల్ హ్యాపీ. పొద్దు పొద్దున్న లేచి బ్రష్ చేయకుండా ఏం చేయకుండా పాచిమొఖాన బ్రష్ చేయకుండా ముగ్గులు వేసుకున్నాం అనమాట. ఓ టెన్ అయిపోయింది, లెవెన్ అయిపోయింది. ముగ్గులు వేసి కలర్స్ నింపేసరికి చాలా లేట్ అయిపోయింది. అండ్ ముగ్గులో గొబ్బెమ్మలు పెడతారని ఎంతమందికి తెలుసో కామెంట్ చేయండి. మ్యాక్సిమం అయితే విలేజ్లలో చాలా వరకు పెడతారు. అండ్ ముగ్గులో పెట్టడం కాకుండా కడపల దగ్గర కూడా పెడతారు అనమాట. దాంట్లో నవధాన్యాలు అండ్ రేగిపళ్ళు, జీడి గింజలు పెడతారు. అండ్ గరక, అది ఎందుకు పెడతారో నాకు కూడా క్లియర్గా తెలియదు, మా అమ్మ వాళ్ళకి తెలుసు అనమాట. అండ్ మా గల్లీ వాళ్ళు కూడా ఓ ఎంత చాలా టైం అయిపోయింది, కానీ వాళ్ళు ఓపిక చేసుకొని మరీ నింపి గొబ్బెమ్మలు పెడుతున్నారు అనమాట. ఇంకా చాలా వరకు కూడా కలర్స్ నింపడం అవ్వలేదు. మ్యాక్సిమం అయితే నాతో అయినంత వరకు అయితే నేను వీడియో తీసిన అనమాట. అండ్ కొంచెం పని ఉండే అని చెప్పి సగంలోనే కొంతమంది వీడియో తీసిన ముగ్గులు వేసిన వరకు. సో ఇట్లయితే అయిపోయింది మా సంక్రాంతి. సో మీరు ఎట్లా సెలబ్రేషన్ చేసుకున్నారు, ముగ్గులు ఎట్లా వేసుకున్నారు? మేమైతే కనుమ భోగి రోజు అయితే నేను వీడియో తీసిన అనమాట. కనుమ రోజు లాస్ట్ డే ము రథం ముగ్గు అనేది వేస్తారంట, చాలామంది వేస్తారు. విలేజ్లో అయితే మంచిగా అవుతుంది సంక్రాంతి, మంచిగా అనిపిస్తుంది. అండ్ ఈ రథం ముగ్గు కూడా నేనే వేసిన, కొంచెం హైలైట్ చేయడానికి కలర్స్ అనేటివి దాంట్లో వేస్తున్నాను అనమాట. అండ్ అయితే మా గల్లీ వాళ్ళు కూడా అసలు ఎట్లా అంటే ఒక్కొక్కరి కళాఖండం అంటే పెయింటర్స్ అందరు బయటపడ్డారు అనమాట. చాలా మంచిగా కలర్ఫుల్గా అనిపించింది మా గల్లీ కూడా ఈ కలర్స్ ముగ్గుతోని. అయినా లుక్కే వేరు మా ఇంటి ముందు కలర్స్ వేసుకొని ముగ్గు వేసుకుంటే. అండ్ మీకెంతమందికి ఇష్టం అట్లా కలర్స్ వేయడం ఇంటి ముందు ముగ్గులో? అండ్ కామెంట్ చేయండి. చాలా వరకు కలర్స్ అయితే నింపలేదు, నేను మధ్యలోకి వెళ్ళి తీసిన అనమాట వీడియో అట్లా. సో ఇట్లయితే మాది కంప్లీట్ అయిపోయింది అనమాట మా సంక్రాంతి ముగ్గులు. మ్యాక్సిమం ఆడవాళ్ళకి ముగ్గులు అంటే ఇష్టం కాబట్టి ఎక్కువ టైం తీసుకుంటారు ముగ్గులకి. నేను కూడా అట్లనే ఇంకా బ్రష్ కూడా చేయలేదు మార్నింగ్ టైంలో. ఇది మా ఇంటి పక్కన అక్క అనమాట, ఆమె కూడా. సో ఈ చిన్ని వీడియో మీకు నచ్చితే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. బాయ్.